హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఎప్పుడు కూరగాయలతోనే కూరలు కాకుండా ఇలా అలసందలతో ఒకసారి కూర చేసుకుని తినండి, ఎంతో బాగుంటుంది. వీటిని అలసందలు లేదా బొబ్బర్లను కూడా అంటూ ఉంటారు. మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలసందల కూర ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఒక కప్పు అలసందలు తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న దాంట్లోకి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని కనీసం 4 గంటలు నానబెట్టుకోండి, లేదా ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోండి. కుక్కర్లో వేసుకొని ఉదయం చేసుకోవాలంటే రాత్రి నానబెట్టుకోండి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని మూత మూసుకొని వెయిట్ పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్కి 3 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి, 5-6 పొట్టు తీసిన వెల్లుల్లి, 1 ఇంచ్ అల్లం, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని వీటన్నింటిని మెత్తగా మిక్సీ చేసుకోండి. మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత తేజపత్తా, మీడియం సైజులో ఉండే ఉల్లిగడ్డను ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిగడ్డ వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, ముందుగా మనం మిక్సీ చేసుకున్న పేస్టును కూడా వేసుకొని ఇందులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఇందులో మనం అన్ని పచ్చివే వేసాం కాబట్టి ఇందులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న అలసందలను వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని 2 నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వేయించిన పల్లీల పొడి వేసుకోండి. మరొక నిమిషం పాటు వేడి చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. లేక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వీటిని చపాతీ, పుల్కా, రోటీ, పూరి ఇలాంటి వాటన్నింటిలోకి ఈ అలసందల కూర చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ను కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ను ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ లైక్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.